చీరలు మళ్ళీ వచ్చినాయి, ఫుల్ స్టాక్.
వచ్చినాయి.
ఇంత గ్రాండ్ గా ఉన్న చీరలు బాగా ఆదరించారు అమ్మ. దేవతల ఆశీర్వాదం ఎలా ఉంటది అంటే అది మేము మాటల్లో చెప్పలేకపోతున్నాం. ఇంత మంచిగా వ్యాపారస్తుడు కావాల్సింది ఏంటండి, మనిషికి ఊపిరి ఆయువుతో ఉండాలంటే ఊపిరి ఉండాలి. వ్యాపారానికి ఊపిరి కస్టమర్స్ దీవెనలే, వ్యాపారం జరుగుతుంది. అంత మంచిగా చేశారండి మీరు.
ఈ శారీ చూడండి ఎంత బాగుంది.
కలర్స్ కాంబినేషన్స్ సూపర్ గా తయారు చేయించాము. మనం డైయింగ్ చేసిన రంగు కలర్ సూపర్ గా వచ్చింది కాంబినేషన్.
ఇదిగోండి.
పిస్తా గ్రీన్, దానికి బార్డర్ మీద మళ్ళీ డిజైనర్ శారీ, స్పెషల్ వెరైటీస్. ఈ శారీస్ ప్రైస్లు అన్ని కూడాను nine thousand five hundred rupees దగ్గర నుంచి fifteen thousand five hundred rupees వరకు ఉన్న చీరలు లేటెస్ట్ మోడల్స్ లో స్పెషల్ డిజైనర్ శారీస్ మంగళగిరిలో అద్భుతం చూడాలంటే ఒకసారి స్టోర్కు రండి.
ఇదిగోండి.
Chillapalli handlooms,
బోర్డర్లో కూడా మా మగ్గం వస్తుంది, చిన్న మగ్గం
అది మగ్గం సింబల్ చూడండి బోర్డర్ లో. ఆ చేనేత కార్మికులకి చేయూతనివ్వండి అని చెప్తున్నాం కదా, మరి మనం ఏం చేయాలి? దానికోసం చెప్పి మన మగ్గంలో కూడా అలా డిజైన్లు చేస్తున్నాం.
శారీ కూడా.
మా ఒక్కళ్ళ దగ్గరే కాదు, వేరే వేరే చోట కూడా అలాగే చేస్తాము. అది మనము పబ్లిక్ కి ఇచ్చాం. అది అట్టలు గుచ్చటం అంటారు. ఆ అట్టలు గుచ్చిన డిజైన్ పబ్లిక్ ఇచ్చాం. మనం అన్ని వేరే షాపులకు కూడా ఇచ్చాం. ఇదిగోండి, దీని మీద క్లారిటీగా అర్థమవుతుంది చూడండి. సపోర్ట్ చేయండి. పండగకి కంపల్సరీ చీర కొనాల్సిందే కదా, క్రిస్మస్ కి, సంక్రాంతికి, న్యూ ఇయర్ కి. అలాగా తయారు చేయించిన చీర మగ్గము, రాట్నం వడకటము, నేత నెయ్యటము, అది మనం మగ్గానికి పెట్టించాం. ఇంత స్పెషల్ వెరైటీగా ఉంటది. మీరు సపోర్ట్ చేయండి. కొత్త కొత్త వెరైటీస్, స్పెషల్ డిజైనర్ శారీస్ కోసం మంగళగిరిలో తీయ చీర కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ స్పెషల్, చాలా గ్రాండ్ గా తయారు చేసిన చీరలు మంగళగిరిలో ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, పట్టు బై పట్టు చీరలు ఇవన్నీ latest models, special designer saris కోసం మంగళగిరిలో అద్భుతం చూడండి. ఇక్కడికి వచ్చి నాలుగు అంతస్తుల చేనేత సామ్రాజ్యం challapalli handlooms, mangalagiri హైవే మీద సర్వీస్ రోడ్ లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటది. ఇటువంటి latest saris, special designer saris కోసం ప్యూర్ పట్టు బై పట్టు కంచి బార్డర్ మంగళగిరిని చేనేత నగరంగా తీర్చిదిద్దాలని మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు ఇలా ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు శారీకి కంచి బార్డరు డిజైనర్ గా చేసింది. ఇంత స్పెషల్ గా తయారు చేయించిన చీర ఎక్కడా దొరకదండి. మనం కంచిలో మగ్గాలు పెట్టించాం. అక్కడ వీవర్లీ స్టోర్ ఉంటది విజయవాడ భాగ్యనగరంలో. ఆ కంచి మగ్గాలతో తయారు చేసిన చీరలే ఇలాగా కొంచెం డిఫరెంట్ గా ఉండేటట్టుగా ఆ కంచి మగ్గాలు కొన్ని వెరైటీస్ డిజైన్స్ ఇక్కడ mangalagiriలో మన సొంతంగా మన సృష్టి చీరలు చాలా special combinations, designer saris, latest varieties, ఇంత మంచి మంచి బ్యూటిఫుల్ వెరైటీ. ఈ చీరల స్పెషాలిటీ ఏంటంటే చాలా బరువు తక్కువ వస్తుంది, హుందాగా అనిపిస్తారు మీరు. లైట్ వెయిట్, ఎంతసేపు ఉంచుకున్నా సరే సౌకర్యవంతంగా ఉంటుంది మీకు చీర. ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు, పట్టు పురుగు దారంతో నేసిన ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి చీర. Latest colour combinations, beautiful varieties కోసం మూడో చీర వచ్చేసిందండి. ఇది అయిపోయింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారు చీర. చాలా లైట్ వెయిట్ వస్తుంది. ప్రతి చీర చాలా స్పెషల్ గా ఉంటది. ప్రైస్ అడుగుతున్నారమ్మ, పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు విత్ సిల్క్ మార్క్. mangalagiriలో ప్యూర్ పట్టు సిల్క్ మార్క్ శారీస్ ఇంత స్పెషల్ గా ఉంటది. చాలా గొప్పగా ఉన్న చీరలు, మంచి మంచి మోడల్స్ లో లేటెస్ట్ కాంబినేషన్స్, డిజైనర్ శారీస్ ఉంటాయి ఇక్కడ. సూపర్ కలర్స్ వస్తున్నాయండి. చాలా బరువు తక్కువలో మంచి మంచి మోడల్స్ ఉండాలి మీకు. కంపల్సరీ ఫంక్షన్స్ టైంలో mangalagiri challapalli handlooms లో చీర కట్టుకుంటే మీరు దేవతలాగా కనిపిస్తారండి. ఆ శోభాయమానంగా ఆ ఫంక్షన్ కి, ఆ వేడుకకి మీరే దేవతలాగా ఉంటారు. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటారు కదా, అలాగా అంత మంచిగా ఉంటాయి ఇది. అది మా స్టోర్ గొప్పతనము, మా దగ్గర తీసుకోమని కాదండి, హ్యాండ్లూమ్ గొప్పతనం అది. చేనేతకి అంత మంచి ఇది వస్తుంది. లేటెస్ట్ వెరైటీస్, ఇటువంటి స్పెషల్ డిజైనర్ శారీస్ ఇక్కడ మన స్టోర్ లో ఉంటాయి. challapalli handlooms mangalagiriలో latest models, special designer saris, కొత్త కొత్త కలర్స్, మంచి డిజైనర్స్ గా చేసినవి ప్యూర్ హ్యాండ్లూమ్స్ లో పట్టు బై పట్టు చీరలు తొమ్మిది వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి పదిహేను వేల ఐదు వందల రూపాయల వరకు ఉన్న మంగళగిరి పట్టు చీరలు, లేటెస్ట్ వెరైటీస్, స్పెషల్ కాంబినేషన్స్. ఇది కూడా మూడో చీర వచ్చింది. ఇలా కాంబినేషన్ ఇంత మంచిగా వస్తుంది చూడండి చీర. ఇది డిజైనర్ శారీ. ప్రతి చీరలు కూడా ఇవి తప్పనిసరిగా రెండు చీరలు మూడు చీరలు కంపల్సరీ వస్తాయి. కాకపోతే పదిహేను రోజులు అలా పడుతుంది. ఈ వీడియో వచ్చి కూడా ఇంతకు ముందు వీడియో ఇది టెన్ డేస్ దాటిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్టాకు, కొత్త కలర్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి. Super varieties, latest designer saris కోసం mangalagiriలో అద్భుతం చూడండి. ఇక్కడికి రండి ఒక్కసారి, ఎంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చిందో. ఇదిగోండి, ఇది కొత్త బార్డర్ పెట్టాం.
ఇది కొత్త బార్డర్, అది స్ట్రైప్ బార్డర్ వచ్చి కింద టెంపుల్ వస్తుంది, దానికి మళ్ళా పైన వర్క్ చేసింది. Super varieties, latest models, special designers. ఇది థర్డ్ శారీ, పదిహేను వేల ఐదు వందల యాభై రూపాయలు with silk mark. Chillapalli handlooms mangalagiriలో latest models, special designer sarees. Highway మీద ఉంటుంది స్టోరు, సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర, జనసేన పార్టీ ఆఫీస్ రోడ్డు అని చెప్పండి. నిన్న పాపం కస్టమర్స్ జనసేన పార్టీ ఆఫీస్ అంటే అక్కడికి దాకా వెళ్ళారు. అక్కడ దాకా పోనవసరంలా, మన షాపు ముందు నుంచే హైవే మీదుగా పోయినట్లున్నారు, అక్కడ దాకా వెళ్ళిపోయారు. Janasena party office road service రోడ్లో ఇటుపక్క ముందు మన షాప్ వస్తుంది, ఆ తర్వాత జనసేన పార్టీ ఆఫీసు. మంచి మంచి మోడల్స్ ఉంటాయి, latest varieties, special designer sarees కోసం ఒక్కసారి స్టోర్కు రండి. ఇంత మంచి వెరైటీస్, స్పెషల్ డిజైనర్ శారీస్ చూడొచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన చీరలన్నీ తొమ్మిది వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి పదిహేను వేల ఐదు వందల రూపాయల వరకు ఉన్నాయి. మొత్తం వచ్చిన శారీస్ అన్ని కూడా చూపించడం జరుగుతుంది. ఇంకా చాలా వచ్చింది వెరైటీస్, ఇవి లేటెస్ట్ మోడల్స్. తొందరగా బుక్ చేసేసుకోండి. ఆన్లైన్ టీం రెడీ రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఇది మనం కొత్తగా డైయింగ్ చేయించిన రంగు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కి ఫ్యాషన్ డిజైనర్స్ కి ఈ కలరే ఇస్తున్నాం. కనకాంబరం కలర్, పీచ్ కలర్ అంటారు కదా మీరు, పాత తరం అమ్మని అడగండి ఒకసారి ఈ కనకాంబరం కలర్ ఏమంటారు అని. సౌందర్య కనకాంబరం అంటారు. అంత బ్యూటిఫుల్ వెరైటీ. ఇటువంటి కలర్స్ ని మనం కొత్తగా ఆవిష్కరణ చేస్తున్నాం. లేటెస్ట్ మోడల్స్, స్పెషల్ డిజైనర్స్ ఉంటాయి. మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన mangalagiri, మన challapalli handlooms.